అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు ఒక మంచి పరిహారం తోటి మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే జీవితంలో మనం ఒక్కొక్కసారి ఏ పని చేసినా అడ్డంకులు అనేవి ఎదురవుతుంటాయి. ఏ పని విజయవంతం కావడం లేదు అని అనుకునేవారు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ చిన్న పరిహారం మిమ్మల్ని జీవితంలో అడ్డంకులు అన్నీ తొలగించి విజయం వైపు దిశలు వేసే విధంగా అడుగులు వేయిస్తుంది. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. ఆల్రెడీ నిన్న దక్షిణావృత శంఖం గురించి పూర్తి విషయాలు నేను అప్లోడ్ చేశాను. అలాగే వాస్తు యంత్రం, కుబేర యంత్రం, కుబేర కాయిన్స్, శాండిల్ పేస్ట్, జవ్వాదు, అరగజ, లక్ష్మీ గబలు, శ్రీఫలం ఇలా అన్ని ఐటమ్స్ మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనిషి జీవితంలో ఎదురయ్యే అవరోధాలే అతని పురోగతికి అవరోధాలు. ఈ కొన్ని సందర్భాల్లో, సమయాల్లో మనం ఏ పని అనుకున్నా అన్ని అడ్డంకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అయితే వీటిని తొలగించుకోవాలంటే మనం ముఖ్యంగా చేయవలసిన మూడు ముఖ్యమైన పనులు ఏంటో తెలుసుకుందాం. మొదటిగా ఏంటి అంటే మనకున్న కర్మ అడ్డంకి తొలగిపోవాలంటే ముందుగా మనం సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం పొందాలి. ఉద్యోగ ప్రయత్నాలు మనకి సక్సెస్ అవ్వాలంటే తప్పకుండా సూర్యుని అనుగ్రహం కావాలి. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నారనుకోండి, ఆ రోజు ఆ తెల్లవారుజామునే అంటే బ్రహ్మ ముహూర్తంలో చక్కగా నిద్ర లేచి చక్కగా తల స్నానం చేసి చక్కగా ఆ రోజు సూర్యుడికి అంటే ఉదయిస్తున్న సూర్యుడికి అప్పుడప్పుడే లేలేతగా కిరణాలు వస్తూ ఉంటాయి కదండి, ఆ సమయంలో సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఈ అర్ఘ్యం ఏ విధంగా సమర్పించాలి అని చెప్పి ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేశాను. లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే చూడండి. సరే, ఆ అర్ఘ్యం సమర్పించి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. ఈ రోజు మేము ఉద్యోగ ప్రయత్నం లేదు అంటే ఏదైనా పని విజయవంతం కావాలని కోరుకుంటున్నారో ఆ పనిని ఆ సూర్య భగవానుడి ముందు విన్నవించి అది విజయవంతం కావాలని సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కోసం నమస్కారం చేసుకోండి. ఇది మనం చేయవలసిన మొట్టమొదటి పని. ఇక రెండో విషయం ఏంటంటే మనం సూర్య భగవానుడికి నమస్కారం చేసుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కని తినండి. తిని ఆ స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా దక్కాలని కోరుకోండి. ఇలా బెల్లం తినడం వల్ల సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుంది. ఇక మూడో విషయం ఏం చేయాలంటే ఈ పరిహారం కోసం మనకు కావాల్సింది ఏంటంటే లవంగాలండి. ఈ లవంగాలు అందరి ఇళ్లలో ఉంటాయి కదా. అయితే పూజకి అని సపరేట్గా మనకు లవంగాలు ఉంటే చాలా మంచిది. ఈ లవంగాలను ఏం చేయాలంటే ముందుగా పూజ గదిలోని మనం పూజ చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత మనం అరచేతిలోకి ఒక 5 లవంగాలు తీసుకోండి. చక్కగా మొగ్గతో ఉన్న లవంగాలు తీసుకోండి. ఇలా ఊడిపోయినవి అవి తీసుకోకండి. చక్కగా పెద్దగా లవంగాలు, మొగ్గతో ఉన్న లవంగాలు అనేవి తీసుకోవాలి.
ఇలా ఒక 5 లవంగాలు అనేవి చేతిలోకి తీసుకొని మూసి పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఆ యొక్క భగవంతుడి ముందు మీరు ఏ ప్రయత్నాలను చేయబోతున్నారో ఆ పని విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఉదాహరణకి మీరు ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళ్తున్నారనుకోండి, ఈ 5 లవంగాలను మీరు ఏం చేస్తారంటే ఒక తెల్లటి పేపర్ తీసుకోండి. తెల్లటి పేపర్ తీసుకొని అందులో అనేది మడిచిపెట్టేయండి. ఇలా పొట్టలా కట్టేయండి. కట్టేసి దీన్ని మీరు పాకెట్లో కానీ లేదు అంటే మీ పర్సులో కానీ పెట్టుకొని మీరు ఏ పని మీద అయితే వెళ్తున్నారో వెళ్ళండి. ఆ పని ఖచ్చితంగా విజయవంతమైతే కావాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని వేడుకోండి. ఇలా మీరు ఏ పని మీద వెళ్తున్నారో ఇలా మీరు పొట్లం కట్టుకొని తీసుకొని వెళ్ళండి. అలా వెళ్ళే ముందు ఏం చేస్తారంటే ఆ విఘ్నేశ్వరుడికి మనసారా నమస్కరించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ఒక 27 సార్లు పఠించి కొన్ని అక్షింతలు స్వామి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఇలా ఈ 3 విషయాలు మనం పాటించడం వల్ల నమ్మకంతో పాటిస్తే తప్పకుండా మీరు అనుకున్న పనిలో అడ్డంకులన్నీ తొలగి విజయం అనేది వరిస్తుంది. అయితే ఒక్కసారి చేయడం కాదండి, మీరు ఎప్పుడు ఏ పని మీద అయితే విజయవంతం కావాలని బయటికి వెళ్తున్నారో అప్పుడు తప్పకుండా ఇలా చేయండి. అయితే ఈ లవంగాల్ని ఏం చేయాలంటే తిరిగి వచ్చిన తర్వాత ఈ లవంగాల్ని ఎవరూ తొక్కని చోట ఏదైనా చెట్టు మొదట్లో అనేది వేసేయండి. అయితే జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు మాత్రమే ఈ రెమెడీ చేయాలా అంటే కాదండి. ఏ ఇతర మంచి పనులకు అడ్డంకులు లేకుండా ఉండడానికి ఈ యొక్క పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఉదాహరణకు మీరు పెళ్లి కోసం అమ్మాయిని చూడడానికి వెళ్ళినా, అబ్బాయిని చూడడానికి వెళ్ళినా, కాలేజీలో సీటు కోసం వెళ్ళినా, అప్పు కావాలని వెళ్ళాలనుకున్నా సరే ఈ పరిహారం మీకు ఆ పని సక్రమంగా సక్సెస్ఫుల్గా విజయవంతంగా అవ్వడానికి మీకు ఉపయోగపడుతుంది. అయితే ఆ స్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తే మీరు అనుకున్న పనులన్నీ తప్పకుండా ఫలిస్తాయండి. నమ్మకున్నారు, ప్రయత్నించి చూడండి, మీరు అనుకున్న పని విజయవంతం అవుతుంది. అదండి ఈరోజు వీడియో. అలాగే ఇప్పుడు చూపించే పూజా సామాగ్రి అంతా కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంది. మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.